Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం Kapunadu. Kapunadu Samachara Lekha letter number 174. మొక్కజొన్న పొత్తులు కాదు రాజకీయ పొత్తులంటే. బీజేపీ ప్రభుత్వం లోక్సభ ఎన్నికలకు కొంచెం ముందుగానే వెళ్లేందుకు పావులు కదుపుతుండటంతో ఆంధ్రాలో రాజకీయాలు మరింత వేడెక్కాయి. ఎవరెన్ని చెప్పినా ఇక్కడ ఉన్న ప్రధాన పార్టీలైన తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్లు బీజేపీతో అంటకాగేందుకు ఉవ్విళ్ళూరుతున్నాయన్నది ఎవ్వరూ కాదనలేని సత్యం. అయితే బీజేపీ ఆంధ్రాలో జనసేనతో కలిసి ఉండేందుకు మాత్రమే ఇష్టపడుతోంది. ఎందుకంటే ఆంధ్రాలో జనప్రభంజనం కేవలం జనసేనతోనే ఉందన్నది బీజేపీకి బాగా తెలుసు. తమకు ఆంధ్రప్రదేశ్లో సీట్లు సాధించుకోవడం మాట అటుంచి కనీసం పార్టీగా గుర్తింపును నిలబెట్టుకోవాలంటే జనంతో ఉన్న పార్టీతో మాత్రమే సాధ్యమవుతుంది. గత ఎన్నికలతో పోల్చుకుంటే, అంటే 2019లో జనసేన ఓట్ల శాతం 7%తో పోల్చుకుంటే ప్రస్తుతం ఆ ఓటింగ్ శాతం 20 నుండి ఒక్కో చోట 30% పైకి చేరుకుంది. మరోపక్క తమకు ఆర్థికంగాను తమ పట్ల విధేయతాపరంగాను జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా ఉపయోగపడుతున్నప్పటికీ హిందూ మత వ్యతిరేక ధోరణి, తిరుమల కొండ మీద అరాచకాలు, క్రైస్తవ మతస్థులను టీటీడీ ట్రస్ట్ బోర్డులో నియమించి అన్య మతస్థులను ప్రోత్సహిస్తుండటంతో తిరుమల పవిత్రతకు భంగం కలుగుతోంది. కానీ దాన్ని హిందూ మతం ప్రధాన ఎజెండాగా పనిచేస్తున్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వాలు ఈ అన్యాయాలను, అక్రమాలను అరికట్టడంలో విఫలం చెందడంతో ఆంధ్ర ప్రాంతంలో బీజేపీ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. దీంతో బీజేపీ ఆంధ్ర ప్రాంతంలో మనుగడ సాధించాలంటే పొత్తు రాజకీయాలకు వెళ్ళక తప్పని పరిస్థితి. పైకి ఎంత గంభీరంగా వ్యవహరించినా లోలోన జనసేన నాయకత్వంలో పొత్తులు అంగీకరించాల్సిందే. ఇదే ప్రస్తుత ఆంధ్ర రాజకీయం. మరోపక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ తమ ప్రభుత్వ విధానాల వల్ల రాబోయే ఎన్నికల్లో ఘోర పరాజయం ఖాయమన్నది ఇప్పటికే ఎన్నో నివేదికలు తేటతెల్లం చేశాయి. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనిస్తే 2014లో తెలంగాణను విడదీసి ఆంధ్రుల కోపోద్రేకాలకు లోనయ్యి దాదాపు భూస్థాపితమైందనుకున్న కాంగ్రెస్ ఒక పక్క ఇప్పుడిప్పుడే ఊపిరిలందుకుంటోంది. ఆంధ్రప్రదేశ్లో సహజ వనరులన్నింటినీ నాశనం చేస్తూ ప్రజాగ్రహానికి చేరువవుతూ 2014 కాంగ్రెస్ లాంటి పరిస్థితుల్లోకే వెళ్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్లో కొనసాగడం వల్ల రాజకీయంగా నష్టమే తప్ప లాభమేమీ లేదన్న అభిప్రాయంతో ఉన్న వైసీపీ నాయకులు జనసేన, తెలుగుదేశం పార్టీల పొత్తు వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇన్నాళ్లు బీజేపీ అధిష్టానం తమకు లోక్సభ ఎన్నికల్లో మద్దతు కావాలన్నా, తర్వాత దక్షిణాదిలో పాగా వేయాలన్న చిరకాల వాంఛను తీర్చుకోవాలన్నా జగన్మోహన్ రెడ్డికి కేసుల్ని బూచీగా చూపించి తమ చెప్పు కింద అణిగిమణిగి ఉండేలా తయారు చేసుకున్నా జగన్ తన ఒంటెద్దు పోకడలతో, ప్రతిపక్ష పార్టీల పట్ల ప్రతీకార చేష్టలతో అటు తన పార్టీ నాయకులకు ఇటు ప్రజలకు భారీ గీత గీసేశాడు.
ఇప్పుడిక కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదడం అంత తేలిక కాదు. జగన్తో కలిసి ఎన్నికలకు వెళ్లడం అన్నది బీజేపీకి స్పష్టత వచ్చినట్టయింది. అదీగాక దక్షిణ భారతదేశంలో సామాజిక పరంగా వివిధ పేర్లతో పిలువబడుతున్న బలిజ కాపులు కర్ణాటకలో బలిజలుగా, తమిళనాడులో గవర బలిజలుగా, తెలంగాణలో మున్నూరు కాపులుగా, పాండిచ్చేరిలో కాపులుగా, కేరళలో గౌడ బలిజలుగా ఉన్న వీరంతా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ వైపు చూస్తుండడంతో బీజేపీకి జనసేనాని ఒక తురుపు ముక్కగా మారాడు. దీన్ని బట్టైనా పవన్ నిర్ణయాల కోసం బీజేపీ ఎదురు చూడాల్సిన పరిస్థితి దాపురించింది. ప్రస్తుతం కేవలం కేంద్ర ప్రభుత్వ నాయకత్వం అనే పదం తప్ప దక్షిణాదిలో ఉనికి కోల్పోయే పరిస్థితికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అని ఇప్పుడిప్పుడే బీజేపీకి అర్థమవుతోంది. అసలు వాస్తవాల్లోకి వెళ్తే భాజపాని బెదిరించేందుకు తన వ్యాపార భాగస్వామి గాలి జనార్దన్ రెడ్డితో ఓ ప్రాంతీయ పార్టీని పెట్టించి బీజేపీ విజయావకాశాలు దెబ్బతీయడంలో కీలక పాత్ర పోషించాడని ఇప్పుడిప్పుడే బీజేపీ అధినాయకత్వానికి అర్థమవుతోంది. అలాగే తెలంగాణ ప్రాంతంలో కేసీఆర్తో దోస్తీ నెరుపుతూ తిరిగి ఆంధ్ర ప్రాంతంలో అధికారంలోకి రావడం కోసం కోవర్టు రాజకీయం చేస్తున్నాడు. తెలంగాణ ప్రాంతంలో ప్రధానమైన మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన బండి సంజయ్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి తొలగించి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కిషన్ రెడ్డిని బీజేపీ అధ్యక్షుడిగా నియమించడంతో మున్నూరు కాపులు ఆగ్రహించి కాంగ్రెస్ వైపు మళ్లుతున్నారు. బండి సంజయ్ని తొలగించడంలో జగన్ రెడ్డి ఆర్థిక వనరుల పాత్ర చాలా ఎక్కువే అని తెలంగాణ బీజేపీలో బహిరంగంగానే చర్చ జరుగుతోంది. మొత్తానికి భారతీయ జనతా పార్టీ బాహుబలి సినిమాలో జగన్ ఒక వెన్నుపోటు కట్టప్పలాగా మారాడు. ఏది ఎలా చూసినా బీజేపీకి జగన్మోహన్ రెడ్డి భారమే తప్ప లాభం లేదని స్పష్టంగా తెలుస్తోంది. ఇక బీజేపీ విషయం పక్కన పెడితే జగన్ ప్రభుత్వం పట్ల ప్రజలకున్న వ్యతిరేకత వల్ల జగన్ ప్రభుత్వ వైఫల్యాల్ని బయటికి చెప్తున్న సభలకి ప్రజలు హాజరవుతున్నారే కానీ తమ బలం విపరీతంగా పెరిగిపోయిందన్న భ్రమంలోకి తెలుగుదేశం పార్టీ వెళ్తే అది మరోసారి 2019 పునరావృతానికి దారితీస్తుంది. ఒంటరిగా వెళ్లడం వల్ల జనసేనకి జరిగే నష్టం కన్నా తెలుగుదేశం పార్టీ అంగుళం కూడా మిగలకుండా కనుమరుగవుతుందన్నది దృష్టిలో పెట్టుకుని ప్రవర్తిస్తే రానున్న ఎన్నికల్లో విజయం సాధించడాన్ని సాకారం చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయ రణరంగంలో జనసేన లేని రాజకీయాన్ని ఊహించుకోవద్దు. తెలుగుదేశం పార్టీ నాయకుల వారసులు బతికి బట్ట కట్టాలన్నా, బహుజన రాజ్యాధికార దిశగా మనం పయనించాలన్నా పవన్ కూటమే శరణ్యం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.